Tyre okay. గ్లాసులన్నీ ఒరిజినల్ ఉన్నాయి సార్. ఏ గ్లాస్ రీప్లేస్ కాలే బండిది. ఏం కాదు, రాని, ఏమైతే వర్షంలో చేద్దాం, మనకు కూడా ఒక చల్లగా ఉంటుంది. బండికి 6 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయండి. టాప్ ఎండ్, టైటానియం ఆప్షనల్ ఇది. బండి ఏ డోరు ఎక్కడ ఏం రస్టింగ్ రాలేదు, ఏ పీసు రీప్లేస్ కాలేదు. బండికి లెఫ్ట్ సైడ్ ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్. ఈ బ్లాక్గా కనబడేది మీకు కస్టమర్ ఎక్స్ట్రా డోర్లో బీడింగ్ పెట్టించుకున్నాడు. ఇది ఎక్స్ట్రా బీడింగ్. ఇది అంటే డోర్ వేసినప్పుడు చాలామంది బలంగా వేసినా కూడా ఈ బీడింగ్ ఉండడం వల్ల డోరు సౌండ్ ఎక్కువ రాకుండా ఆ బీడింగ్ మనని డోర్ మంచిగా కాపాడుతా అన్నట్టు ప్రతి దానికి పెట్టించుకున్నాడు కస్టమర్. ఇదంతా ఎక్స్ట్రా ఫిట్టింగ్, షోరూమ్ నుంచి రాదు. Dicky door original. ఈ మూలలకు కూడా ఎక్కడ రస్టింగ్ లేదు. చిన్న బలం ఫిక్స్ ఉంది మూలలు అన్నీ. చూసుకో, మొత్తం జెన్యున్ ఉంది బండి. Ford EcoSports titanium diesel బండి, టైటానియం ఆప్షనల్. బానట్ లావట్ శివ. డోర్లు అన్నీ ఒరిజినల్ సార్. వర్షం పడుతుంది, ఏం కాదు, వర్షంలో తీద్దాం, ఏం కాదు, ఉండే చేద్దాం. బండికి auto climate control AC, showroom నుంచి వచ్చిన ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్, దీంట్లో నావిగేషన్ కూడా ఉంటుంది. 84,297 తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ టాంపరింగ్ కాదు. మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది బండి.
ఏ గ్లాసు రీప్లేస్ కాలే, ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ లేదు. దొడ్డు దొడ్డు చినుకులు పడుతున్నాయి. రైట్ సైడ్, లెఫ్ట్ సైడ్ ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు. ఇక ఫ్రంట్ పొజిషన్ చూసుకోరి, ఒరిజినల్. ఈ వైరింగ్ అంతా సారు కస్టమర్ ఇది ఎక్స్ట్రా లైటింగ్ పెట్టించుకున్నాడు, దానికి సంబంధించింది. బానట్ ఒరిజినల్ సార్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే. ఈ ఆప్రాన్లు చూసుకోర్రి. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది. దారా సంతు, ఏం కాదు, నాంతే నాంతే చల్లగా ఉంటుంది. ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు 19th April 2024 శుక్రవారం. ఈరోజు విడేస్తున్నా. నా దగ్గరికి హైదరాబాద్ నుండి Ford EcoSports Titanium optional 2018 February manufacturing, 2018 May registration, 2033 మే వరకు జీవితకాలం ఉంటుంది. 2024 ఎండింగ్ వరకు ఇన్సూరెన్స్ ఉంది. ఐదిటికాయ టైర్లు 60-70% ఉంటాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీసు రిప్లేస్ కాలేదు. ఒరిజినల్ బండి 84,200 చిల్లర తిరిగింది. షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది. కస్టమర్ ధర 8,75,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. బండికి ఎలాంటి లోన్ లేదు. మీ లోన్ కోత అంటే లోన్ కూడా వస్తుంది. Ford EcoSports Titanium optional, 6 air bags ఉంటాయి. క్రూజ్ కంట్రోల్ ఉంటుంది. Voice commanding, steering controllers, Android music system, Bluetooth company ఉంటుంది. బండ్లే navigation system, Bluetooth connection, music system ఏదైతే ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉందో అందులో నావిగేషన్ కూడా ఉంటుంది. తెలంగాణ లోకల్ది, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. 2018 రెండో నెలలో తయారైంది. 2018 ఐదో నెల రిజిస్ట్రేషన్ అయింది. 2033 ఐదో నెల వరకు జీవితకాలం ఉంది. ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. బానట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలే, ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ కూడా లేదు. డాక్టర్ వెహికల్ మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. కస్టమర్ ధర 8,75,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఇవరి దాకా తుక్కు తుక్కు ఎండ కొట్టింది, ఇప్పుడు ఒకటిసారి వాన పడుతుంది. చాలా మంది రోడ్ల మీద రైతులు పాపం వడ్లు ఎండ పోసుకున్నారు. భగవంతునికి కనికరం లేదు నిజంగానే. మొన్నటిదాకా పొలాల కోత అని ఆ టెన్షన్ ఉండే, కొద్దిగా అంత చల్లవాడు స్వామి అంటే మొత్తానికే చల్లగా ఎత్తుండు దుబాయ్ లెక్క. ఇక అట్లుంది పరిస్థితి, వాతావరణం. ఎందుకంటే మన రోడ్ల మీద మనం సరైన చెట్లు పెంచకపోవడం వల్ల కూడా అప్పుడప్పుడు ఇట్లాంటి ప్రకృతి విపత్తులు జరుగుతూనే ఉంటాయి. ఇక ఈ బండి గురించి అయితే క్లియర్గా చెప్పిన సార్, వీడియో లాస్ట్ వరకు చూడుర్రి. వీడియోలో బండి నస్తే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్నాయి, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి, ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తా. ఒకవేళ మీకు బండి చూడాలనుకుంటే డైరెక్ట్ జగిత్యాల రారి, బండి జగిత్యాల నా దగ్గరనే ఉంది. Ford EcoSports Titanium optional ఇది. 6 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, push button start, alloy wheels, auto climate control AC, cruise control, voice commanding, steering controllers ఉంటాయి, ఏబిఎస్ బ్రేక్ వస్తుంది. ఇది బండి స్టోరీ. కేవలం 84,000 తిరిగింది, మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.
అందులో పోయి.